Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే 30వ భాగాన్ని వినేద్దాం. ఎంత పొగరు వాడికి, నా కార్స్ అన్నీ తగలబెట్టేశాడు అంటూ కోపంగా పళ్ళు నూరేసుకుంది ఐషు. అసలు ఎవరతను, ఇంటికి వచ్చి మరీ ఎంత రచ్చ చేశాడు అంటూ కూతురిపై కేకలు వేసింది భారతి. ఉఫ్ అమ్మా, వాడు పెద్ద పొగరుబోతు, పోయి పోయి నాతో పెట్టుకున్నాడు. అయినా నువ్వేంటి ఇంటికి వచ్చి రచ్చ చేసిన వాటిని తిట్టడం మానేసి నన్ను తిడుతున్నావు అంటూ కోపంగా చూసింది ఐషు. ఐషు, నువ్వు ముందు లోపలికి వెళ్ళు, అమ్మతో నేను మాట్లాడతాను కదా. ఏంటండి మీరు మాట్లాడేది? రోజు ఇలానే దానికి గారాబం పెట్టి వదిలేయండి. ఇలానే రోజుకి ఎవరో ఒకరు వచ్చి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పగలగొట్టేసి ఖరీదైన కార్లని తగలబెడతారు. భారతి, తను చిన్నపిల్ల, తెలియక అతనితో గొడవపడి ఉండుంటుంది. ఐషు, ఎవరతను, ఎందుకు ఇంటికొచ్చి గొడవపడ్డాడు? అబ్బా నాన్న, వాడి సంగతి నేను చూసుకుంటాను కదా, మీరు లైట్ తీసుకోండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు మళ్ళీ? అమ్మ, నాకు కొంచెం పనుంది, ఇప్పుడే వచ్చేస్తాను అంటూ మరో మాటకి అవకాశం ఇవ్వకుండా బైక్ తీసుకుని బయటికి వెళ్ళింది ఐషు. ఎందుకండి దానికి అంత గారాబం పెట్టారు? చూశారు కదా ఎలా అందరితో గొడవలు పెట్టుకుందో. ఇలానే దానిని వదిలేస్తే లేనిపోని సమస్యలన్నీ నెత్తిన వేసుకుంటుంది. భారతి, నిజం చెప్పనా, నాకు ఎందుకో ఇప్పుడు వచ్చిన అతను మన ఐషుకి తగ్గ కుర్రాడు అనిపిస్తుంది. ఎందుకో ఆ కుర్రాడు నాకు నచ్చాడు. ఏంటండి మీరు మాట్లాడేది? వచ్చాడు, పగలగొట్టాడు, వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళాడు, అంతలోనే నీకు నచ్చేశాడా? ఐషు గురించి నాకు తెలీదా? ఏదో తింగర పని చేస్తుంటుంది, అందుకే ఇలా జరిగింది. ఎందుకో తెలీదు, ఆ కుర్రాన్ని చూస్తుంటే నన్ను నేనే చూసుకున్నట్టే ఉంది అంటూ తెగ మురిసిపోయాడు భార్గవ్. అందుకేనా ఇంట్లోకి వచ్చి వస్తువులు పగలగొట్టిన మీరు ఏమీ మాట్లాడలేదు? అర్థమైంది, మన అమ్మాయికి కరెక్ట్ మొగుడు అనే కదా ఫీలింగ్. ఎస్ భారతి, చూద్దాం ఎంతవరకు ఆ కుర్రాడితో ప్రయాణం చేస్తుందో. ఇంతకీ వాడు ఎక్కడా? ఇంకా ఇంటికి రాలేదు. నా కొడుకు ఎక్కడున్నా బంగారం, వచ్చేస్తాడు, ఆఫీసులో ఏదైనా వర్క్ ఉందేమో. నందు, నందు. నిద్రలో ఉన్న నందు కళ్ళు తెరిచి, ఏమైంది వరుణ్, ఇప్పుడు లేపావు? నేను ఇంకా ఇక్కడే ఉన్నానంటే అంతే మన పని. రాత్రికి కలుద్దాం, కానీ నువ్వు ఇప్పుడు ప్రశాంతంగా పడుకో అంటూ నిద్రలోకి జారుకుంది నందు. ఎవరూ చూడకుండా వరుణ్ తన రూమ్కి వచ్చి ఆలోచిస్తున్నాడు. అసలు నందు ఎందుకు అంత టెన్షన్ పడుతుంది? ఈరోజు రాత్రి ఎలా అయినా తెలుసుకోవాలి. అప్పుడే లోపలికి వచ్చిన వసుంధర, రేయ్ వరుణ్. చెప్పు నానమ్మ. పూజకి టైం అవుతుంది, తొందరగా రెడీ అవి కిందికి రా. సరే నానమ్మ. ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదే. సిరి గురించా? వరుణ్ షాక్ అవి, సిరి గురించా అంటున్నావంటే తన గురించి నీకేం తెలుసు? అదేరా, నిన్ను మన కుటుంబాన్ని మోసం చేసింది కదా, దాని గురించి. కానీ నువ్వు బాధపడతావేమో అని. ఎంతైనా ప్రేమించావు కదా, కొంచెం నీకు బాధగానే ఉంటుంది. అలా అని నందు మనసుని బాధ పెట్టకు. కానీ సిరి మారితే వినోద్కిచ్చి పెళ్లి చేసేదాన్ని. కానీ అది చూస్తే మొత్తం వ్యతిరేకంగా మారిపోయింది. వినోద్ ఎంత మంచోడో, కానీ ఇదే మంచి అబ్బాయిని చెడగొట్టుకుంది. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు నానమ్మ, ఒక్కోసారి అంతే.
కంటికి కనిపించేవే నిజాలని నమ్ముతాం. నువ్వు ఎక్కువ ఆలోచించకు, కానీ తొందరగా రెడీ అవ్వు అంటూ బయటికి వెళ్ళింది. నందుని నిద్రలేపి లిల్లీ రెడీ చేయటం మొదలుపెట్టింది. ఏంటే ఫేస్ అలా వాడిపోయింది? ఈరోజు నువ్వు ఎంతో సంతోషంగా ఉండాలి, నువ్వేంటి ముభావంగా ఉన్నావు? ఏం లేదు లిల్లీ, కొంచెం తలనొప్పిగా ఉంది అంతే. లిల్లీ వెంటనే డోర్ లాక్ చేసి, ఇప్పుడు చెప్పు, నేను నిన్ను మార్నింగ్ నుంచి గమనిస్తూనే ఉన్నాను, నువ్వు ఏదో కంగారు పడుతున్నావు, కానీ ఎందుకు నా దగ్గర దాచున్నావు? నేను కూడా నీకు పనికిరాని దానినా? అది కాదే లిల్లీ, నేను జీవితంలో ఏ పేరైతే వినకూడదు అనుకున్నానో ఇప్పుడు మళ్ళీ అదే పేరు నా చెవికి తాకింది. నువ్వు మాట్లాడుతుంది వాడి గురించి అయితే కాదు కదా? అవునే, వాడే మళ్ళీ ఫోన్ చేశాడు. నువ్వు ఈ విషయం అంకుల్కి చెప్పావా? లేదే, చెప్పలేదు. అప్పటికే వరుణ్కి కూడా డౌట్ వచ్చింది, కానీ నేను అసలు చెప్పలేదు. కానీ భయంగానే ఉందే, వాడు మళ్ళీ నన్ను అంటూ నందు భారంగా ఊపిరి తీసుకుని బెడ్ మీద కూర్చుంది. కంగారుగా లిల్లీ దగ్గరికి వచ్చి, నందు నువ్వు చాలా ధైర్యవంతురాలివి, అలాంటిది నువ్వు ఇలా వీక్ అయిపోతే ఎలా? వాడి గురించి నువ్వు వరుణ్కి చెప్పి తీరాలి. వరుణ్కి ఈ విషయం చెప్పి తన మనసుని బాధ పెట్టలేనే. ఇప్పటికే తను సిరి విషయంలో పైకి కనిపించకుండా ఎంతో బాధపడుతున్నాడు. మళ్ళీ నేను ప్రాబ్లం చెప్పి తన మనసుని మరింతగా బాధ పెట్టలేను. లేదు నందు, నువ్వు ఈ విషయం వరుణ్కి చెప్పకుండా ఉంటే ఎలా? ఒకప్పుడు వరుణ్ వేరు, ఇప్పుడున్న వరుణ్ వేరు. నువ్వంటే తనకి ప్రాణం. నువ్వు ఈ విషయాన్ని తన దగ్గర దాచావంటే తనని మోసం చేసినట్టు అవుతుంది. ఏది అయితే అది అయింది. నువ్వు ఈ విషయాన్ని ఎలా అయినా వరుణ్కి చెప్పు, మిగతా సంగతి వరుణ్ చూసుకుంటాడు. కానీ నువ్వు ఇలా కంగారుగా ఉంటే ఎవరికైనా అనుమానం వస్తుంది. వాడి సంగతి వరుణ్ చూసుకుంటాడు, నువ్వు కామ్గా ఉండు. ఎలా ఉండనే, వాడు అసలే పెద్ద రాక్షసుడు, నీకు తెలుసు కదా. అనుకున్నది సాధించే వరకు పట్టు వదలడు. ఇక్కడున్నది నీ మొగుడు వరుణ్, తేడా వస్తే ప్రాణాలు తీస్తాడు. అవసరమైతే వాడి ఇంటి అడ్రస్ తెలుసుకుని మరీ కుక్కను కొట్టినట్టు మరీ కొడతాడు. నువ్వు భయపడకు, వరుణ్కి విషయం చెప్పు. సరేనే అంటూ పైకి లేచింది నందు. పద, కింద అందరూ మన కోసం ఎదురు చూస్తున్నారు. అంటూ లిల్లీ నందు ఇద్దరూ కలిసి బయటికి వచ్చారు. అప్పుడే సునీత, వసుంధర, నిత్య ముగ్గురు నందు కోసం వచ్చారు, కిందికి తీసుకుని వెళ్దామని. ఎంత అందంగా ఉన్నావు నందు, పద పూజకి టైం అవుతుంది. ఒక్క నిమిషం నందు అంటూ సునీత తెచ్చిన గాజులు నందు చేతికి వేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అత్తయ్యా? ఇవి ఇంటి కోడలి గాజులమ్మ, నాకు మా అత్తగారిచ్చారు, నీకు నేను ఇస్తున్నాను, పద అంటూ నందుని కిందికి తీసుకుని వెళ్ళారు. నందు వరుణ్ పక్కన కూర్చొని పూజ చేస్తున్నారు. పూజ చేస్తున్నాడే కానీ దృష్టి అంతా నందు మీదనే ఉంది. నందు, ఏంటి నీ ఫేస్ అసలు సంతోషంగానే లేదు? లేదు వరుణ్, బాగానే ఉన్నాను, కొంచెం నీరసంగా ఉంది అంతే. అవునా, సరే అంటూ పూజలో మునిగిపోయాడు. పూజ అవ్విన కాసేపటికి వరుణ్ణి విజయ్, సురేష్, సురేంద్ర అందరూ కలిసి తన గదిలోకి తీసుకువెళ్లారు. ఏంటి అందరూ కూడా వస్తున్నారు? నా రూమ్ ఎటువైపు ఉందో నాకు తెలియదనే? ఇప్పుడు నీకు ఇలానే వస్తాయి డైలాగ్స్, తెల్లారితే హిస్టరీ మొత్తం మారిపోతుంది అంటూ విజయ్ నవ్వి డోర్ వేసి బయటికి వచ్చాడు.
రూమ్ చూసిన వరుణ్కి టెన్షన్ మొదలైంది. గదంతా గులాబీ మల్లెలతో ఎంతో ఆనందంగా అందంగా అలంకరించారు. వరుణ్ కామ్గా బెడ్ మీద కూర్చొని, మన నందు ఉండగా మనం ఎప్పుడూ హీరోనే కదా అనుకుని ఫోన్లో మునిగిపోయాడు. పాల గ్లాస్తో వస్తున్న నందుని చూడగానే లిల్లీకి నవ్వు ఆగలేదు. ఎప్పుడు మోడర్న్ డ్రెస్లో కనిపించే నందు ఇలా పాల గ్లాస్ పట్టుకుని బుగ్గలు ఎరిపెక్కేలా సిగ్గుపడుతుంటే మరో కొత్త నందు కనిపిస్తుంది. ప్రేమగా నందు వైపు చూసి చాలా అందంగా ఉన్నావు, సిగ్గుపడి నవ్వింది. అసలు భయపడకు, ధైర్యంగా ఉండు, వరుణ్తో మనసు విప్పి మాట్లాడు. అప్పుడే నందు దగ్గరికి వచ్చిన వసుంధర, సంతోషంగా ఉండు, భయపడకు, వరుణ్ చాలా మంచోడు, నా మనవడన్న స్వార్థంతో ఇది చెప్పడం లేదు, మంచి వ్యక్తిని బాగా చూసుకో అని అంటాడు. ఇద్దరూ సంతోషంగా ఉండండి అంటూ నందుని లోపలికి పంపించారు అందరూ. లోపలికి భయంగానే అడుగుపెట్టింది నందు. బెడ్ మీద కాలు ఊపుతూ ఫోన్ చూసుకుంటున్న వరుణ్ వైపు టెన్షన్గా చూసింది. ఏంటి మేడం అక్కడే నిలబడిపోయావు, రా. కానీ నందు రాదు. ఏదో తెలియని సిగ్గు. వరుణ్ వైపు చూడాలంటేనే తనకి సిగ్గుగా ఉంది. తల దించుకొని టెన్షన్ ఫీల్ అవుతుంది. అది చూసిన వరుణ్ పైకి లేచి, నందు ఏమైంది అక్కడే నిలబడిపోయావు? ఏం లేదు. డోర్ లాక్ చేసిన వరుణ్ నందుని వెనక నుంచి హత్తుకొని, ఏంటి కొత్తగా సిగ్గుపడుతున్నావు? నీకు ఇది అస్సలు సూట్ అవ్వదే. మోడర్న్ డ్రెస్లో గాగుల్స్ పెట్టుకుని చిందులు తొక్కుతావు కదా, ఆ నందులా ఎంట్రీ ఇస్తే బాగున్ను. చూడు ఎలా ఉన్నావో చీరలో. ఏమైంది చీరలో నేను బాగోలేదా అంటూ మిర్రర్లో చూసింది. అది నోటితో చెప్పేది కాదు, సీక్రెట్ అంటూ నందు చేతిలో పాల గ్లాస్ తీసుకుని తను కొంచెం తాగి నందుకి ఇచ్చాడు. నందు తాగి బెడ్ మీద కూర్చుని వరుణ్ భుజంపై తలను వాల్చి, వరుణ్ నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి అది మరి అంటూ చెప్పలేక ఇబ్బంది పడుతుంది నందు. రాజ్ గురించేనా? నీకెలా తెలుసు అన్నట్టు నందు ఆశ్చర్యంగా చూస్తుంది. వరుణ్ నవ్వి, మెడలో మూడు ముళ్ళు వేసినప్పుడే నువ్వు నా సొంతం అయిపోయావు. అలాంటిది నువ్వు బాధపడితే నేను ఏమాత్రం ఎలా ఊరుకోగలను? రేపటి నుంచి వాడికి ఉంటుంది భజన. నువ్వు అస్సలు ఈ విషయం గురించి టెన్షన్ పడకు. అంతేకాదు వాడు నిన్ను పాస్ట్లో ఎంత ఇబ్బంది పెట్టాడో నాకు తెలియదు, కానీ వాడికి భయం ఏంటన్నది శాంపుల్ చూపిస్తాను. ఈ విషయం నీకెలా తెలుసు అడిగింది నందు. పూజ అవ్వగానే లిల్లీ ఈ విషయం నాకు చెప్పింది. అయినా ఈ విషయం చెప్పడానికి ఎందుకు భయపడుతున్నావు? నువ్వు ఇంకా నన్ను అర్థం చేసుకోలేదా నందు? అలాంటిది ఏం లేదు వరుణ్, వాడు నువ్వు అనుకున్నంత తక్కువ వాడు కాదు, పెద్ద రాక్షసుడు. నీలాంటి రాక్షసునే నా కంట్రోల్లో పెట్టాను. వాడు ఎంత గొట్టంగాడు అంటే నేను రాక్షసునా అంటూ కోపంగా చూసింది. ఎస్, నా అలక మారిన రాక్షసి. నందుని ఒడిలోకి తీసుకుని, భయపడకు నందు, ఈ వరుణ్ ఉన్నంత వరకు నువ్వు దేనికి భయపడవలసిన పని లేదు. ఎటు చూసినా దెబ్బ అయింది సిరిని. తనని ఎలా మార్చాలో నాకు అర్థం కావటం లేదు. మార్నింగ్ టెర్రస్ పైన తనని కొట్టి మరీ బుద్ధి చెప్పాను. ఏడుస్తూ నన్ను క్షమించు బావా అంది. తను వినోద్ని యాక్సెప్ట్ చేస్తుందో లేదో. అంటే వినోద్కి ఇంకా సిరి మీద ప్రేముందా? అందుకే కదా తనని ఎలా అయినా మార్చాలని నా దగ్గర మాట తీసుకున్నాడు.
ఎవరు ఈజీగా మర్చిపోలేరుమా, కష్టం అవుతుంది. అందరూ తనని దూరం పెట్టేసరికి మార్నింగ్ సిరి చాలా హర్ట్ అయింది. గదిలోకి వెళ్ళి సూసైడ్ చేసుకోబోయింది. ఏంటి వరుణ్? అవును నందు, తను చెడు స్నేహాల వల్ల అలా తయారైంది. కానీ మామయ్య అత్తయ్య కూడా తనని దూరం పెట్టేసరికి తట్టుకోలేకపోయింది. నేను టైంకి పైకి వెళ్ళాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంకా అంతే సంగతులు. వరుణ్, ఇంత జరిగినా కూడా నువ్వెందుకు ఇంట్లో వాళ్ళకి చెప్పలేదు? చెప్తే బాధపడతారు నందు, అందుకే సిరిని ఓదార్చి ధైర్యం చెప్పి కిందికి వచ్చాను. ఈ విషయం నేను వినోద్కి ఫోన్ చేసి చెప్పాను. వాడు మనసు మార్చుకుని సిరి దగ్గరికి రావటమే బ్యాలెన్స్. వస్తాడు వరుణ్, ప్రేమించిన వారిని ఎవరు వదులుకుంటారు? ఇంకా నువ్వు దేని గురించి భయపడకు, సరేనా? వరుణ్, నిన్నొకటి అడగాలి. చెప్పు. నేను గౌతమ్ ఆఫీస్లో నా జాబ్ కంటిన్యూ చేయనా? చెయ్యి, ఎవరొద్దన్నారు? నీకు టాలెంట్ ఉందని వాడే నాకు చెప్పాడు. రేపటి నుంచి నువ్వు ఆఫీస్కి వెళ్ళు, సరేనా? ఆనందంగా వరుణ్ వైపు ప్రేమగా చూసింది. అంతలా చూడకు, అసలే సూపర్ హీరోని దిష్టి తగులుతుంది. వరుణ్ డొక్కలో గుద్దుతుంది నందు. అబ్బా రాక్షసి, ఇప్పటి వరకు టెన్షన్తో ఉన్నావు కదా, అప్పుడే వచ్చేసిందా నీలో రాక్షసి నందు అంటూ నందుని ప్రేమగా అల్లుకుపోయాడు వరుణ్. ఇంటికి వచ్చిన గౌతమ్ ఒంటరిగా గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తున్నాడు. నందు జ్ఞాపకాలు తనని అసలు వదలటం లేదు. అన్నయ్య, భోజనం చేయవా? నాకు ఆకలిగా లేదు దివ్య. అమ్మ నాన్న భోజనం చేశారా? హా చేశారన్నయ్య, పడుకున్నారు అంటూ గౌతమ్ పక్కన కూర్చుని, ఏంటి కథ ఇప్పుడు చెప్పు, లవ్ ప్రాబ్లమా? డల్గా ఉంటున్నావు? అలాంటిది ఏం లేదు, కానీ నువ్వు పడుకో, నేను కాసేపు ఆగి భోజనం చేసి పడుకుంటాను. ఏంటన్నయ్య, నా దగ్గర కూడా విషయం దాస్తున్నావా? చెప్పన్నయ్య, నందుని లవ్ చేసావు కదా, నేను నీ డైరీ చదివాను. ఎందుకు నువ్వు ఏ విషయం ఎవరికీ చెప్పకుండా నీలోనే దాచుకున్నావు? చెప్పన్నయ్యా. నందు వరుణ్కి ఇష్టపడ్డాక కూడా నేను ఎలా ప్రపోజల్ చేయగలనే? పైగా వరుణ్ హ్యాపీ కూడా నాకు కావాలి, అందుకే ఇద్దరికీ పెళ్లి చేశాను. గౌతమ్ మాటకి దివ్య తన అన్నయ్యని హత్తుకుని ఏడ్చేస్తుంది. నాకు తెలుసు అన్నయ్య, నువ్వు ఎంతగా బాధపడుతున్నావో, కానీ నువ్వు ఇలా ఒంటరిగా ఉంటే నిజంగా నాకు ఏడుపు వస్తుంది. ప్లీజ్ అన్నయ్య, నువ్వు ఎప్పుడూ నా కంటికి హీరోలానే కనిపించాలి. ప్లీజ్ అన్నయ్య, నువ్వు హ్యాపీగా ఉండటమే నాకు కావాలి. అయ్యో దివ్య, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, నువ్వే ఏడుస్తూ నన్ను ఏడిపిస్తున్నావు అంటూ కళ్ళు తుడుచుకొని, నేను బాగానే ఉన్నానురా, సరే ముందు తిను అంటూ దివ్య గౌతమ్కి భోజనం తినిపించి, అన్నయ్య ఒకటి చెప్పనా, నందు పొగరు కోపం చూసి తనని ఇష్టపడ్డావు కదా, ఖచ్చితంగా అలాంటి పొగరు కోపం ఉన్న అమ్మాయి నీ జీవితంలోకి తప్పకుండా వస్తుందిరా. ఒక్కటి అన్నయ్య, నువ్వు నందుని మర్చిపోవటం కష్టమే, కాదని నేనన్నను, కానీ వచ్చే అమ్మాయిలో నువ్వు ప్రేమని చూడు, అప్పుడు నీ మనసు తేలికపడుతుంది అంటూ గౌతమ్తో కాసేపు మాట్లాడి రూమ్కి వెళ్ళింది దివ్య. గౌతమ్ కూడా తన రూమ్కి వెళ్ళాడు. చెల్లితో మాట్లాడిన తర్వాత గౌతమ్ మనసు తేలికపడేసరికి బెడ్ మీద కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు.
మేడం, మీరు ఎవరు లోపలికి వస్తున్నారు అంటూ సెక్యూరిటీ అడ్డుపడేసరికి కోపంగా సెక్యూరిటీ వైపు చూసి, మీ గౌతమ్ సార్ ఫ్రెండ్ని నేను, అడ్డు తప్పుకో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ కోపంగా సెక్యూరిటీ అందరినీ కొట్టి మరీ లోపలికి వచ్చింది. గౌతమ్ కోసం రూమ్స్ అన్నీ చూస్తుంది. వీడు కింద లేడు అంటే పై రూమ్లో ఉన్నాడా అనుకుని ఫాస్ట్గా పైకి వెళ్ళి గౌతమ్ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ల్యాప్టాప్ పక్కన పెట్టి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటున్న గౌతమ్ తన రూమ్లో ఐషుని చూడగానే షాక్ అయ్యాడు. వెంటనే పైకి లేచి, నువ్వేంటిక్కడ నా ఇంటికి వచ్చావు? నీ ఇంటికి కాదు, నీ రూమ్ కూడా వచ్చాను. అసలు ఏంటి నీ పొగరు? కార్స్ అన్నీ అలా తగలబెట్టేశావు? కోపంగా గౌతమ్ ముందుకు వచ్చి అడిగింది ఐషు. అసలు నువ్వు టచ్ చేసింది ఎవరినో తెలుసా? ఒక మగాన్ని అంటూ చురుగ్గా చూశాడు గౌతమ్. ఆ మాటకి కోపంగా పళ్ళు నూరేస్తుంది ఐషు. చాలా ఎక్కువ చేస్తున్నావురా, చెప్తా నీ సంగతి ఉఫ్ అంటూ కోపంగా కురుల్ని ఎగరేసింది. ఆ క్షణం నందునే గుర్తొచ్చింది గౌతమ్కి. ఏం చెప్తావు చెప్పు, నేను చూస్తాను అంటూ రెండు చేతులు కట్టుకుని ఐషు వైపు చూశాడు. తన చేతిలో ఉన్న కార్ కీస్ గౌతమ్ చేతిలో పెట్టి, సేమ్ కార్ కొన్నాను, బయట పార్క్ చేశాను, నువ్వు నా కార్స్ అన్నీ తిరిగిచ్చేయి, ఇవ్వకపోతే ఏం చేస్తావు? గౌతమ్ షర్ట్ కాలర్ పట్టుకుని కోపంగా చూస్తూ, ఏం చేస్తానో అప్పుడు చూద్దు గాని, ఎంత ధైర్యం నీకు, నా నడుం టచ్ చేసిందే కాకుండా ఇంటికి వచ్చి హైరానా చేశావు. ఐషు నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకొని, అసలే ఏంటే నీ బాధ, ఇప్పుడు నిన్ను టచ్ చేయలేదనా? ఎక్కడ ఉన్నా సరే నేను ఎప్పుడు ఒకేలానే ఉంటాను. ఐషు కోపంగా చూసి, వదులు, లేదంటే చస్తావు. చంపు, నేను చస్తాను అంటూ గౌతమ్ కావాలని ఐషుని దగ్గరికి తీసుకుంటున్నాడు. తనకి తెలియటం లేదు ఐషు మాయలో పడుతున్నాడని. ఏంటి వీడేంటి నడుం దగ్గర చేయి తీయటం లేదు, రేయ్ చేయి తీ, లేదంటే ఏం చేస్తావు అంటూ నడుం దగ్గర గిల్లాడు. ఐషు గుటకలు మింగుతూ, నన్ను వదులు, టైం అవుతుంది. వదలను. ఫోర్స్గా గౌతమ్ని వెనక్కి నెట్టి కోపంగా చూసింది. హాట్గా ఉన్నావు పాప, కానీ నా దగ్గర నువ్వు కార్స్ తిరిగి కొంటానని ఎక్స్పెక్ట్ చేయకు, అస్సలు కొనను. ఏయ్, నీ కారు నీకు తిరిగి ఇచ్చాను కదా, మరి నావి తిరిగి ఇవ్వు. ఏం చేసుకుంటావో చేసుకో అంటూ డోర్ లాక్ చేశాడు. ఐషు కోపంగా డోర్ని తన్నేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తన రూమ్ బయటికి వచ్చి బాల్కనీలో నుంచి ఐషుని చూశాడు. ఐషు వస్తుంటే సెక్యూరిటీ అంతా భయంగా వెనక్కి అడుగు వేసి చెంపల మీద చెయ్యి వేసుకోవడం చూసిన గౌతమ్, దీనిలో చాలా ఫైర్ ఉంది, ఇంటికి కూడా వచ్చేసింది, నా సెక్యూరిటీనే బయట భయపెట్టింది, పర్వాలేదు దీనికి గట్స్ ఎక్కువగానే ఉన్నాయి అంటూ ఐషు వైపు చూశాడు. కోపంగా వెనక్కి తిరిగి చంపేస్తాను అన్నట్టు చూపుడు వేలు చూపించింది. గౌతమ్ నవ్వుతూ కన్ను కొట్టాడు. ఐషు కోపంగా వెనక్కి తిరిగి తన డ్రైవర్ రావడంతో కోపంగా కారు ఎక్కింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.